పెండింగ్ బిల్లులు పెంచాలంటూ hyderabad హిమాయత్ నగర్లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు తెలంగాణ సర్పంచుల సంఘం ఆందోళనకు దిగింది. ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతున్నా తమకు బిల్లులు చెల్లించడం లేదంటూ ధర్నాకు దిగారు. పెండింగ్ బిల్లులు ఇవ్వక ఎంతో మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పారు. రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగిరాకపోతే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు ఉధృతం చేస్తామని సర్పంచులు హెచ్చరించారు.
అధికారులు సర్పంచ్లకు ఒక పెండింగ్ బిల్లు ఇవ్వకపోవడం చాలా ఈ ప్రభుత్వం దురదృష్టకరం. ఎందుకంటే ఎక్కడనైనా ఎప్పుడైనా ఏ ఎన్నికలలో కూడా ఉన్న ప్రజాప్రతినిధి సొంతం డబ్బులు పెట్టుకొని గ్రామాల్లో అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. అది కేవలం తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆదేశాలు ఇచ్చి కలెక్టర్లు, డిపిఓ, డిఎల్పిఓ, ఎంపీఓ, ఎంపీడీఓ కానించాలి మాకు మెమోలు జారీ చేస్తాం అభివృద్ధి పనులు చేయకపోతే అని చెప్పిన ఈ అధికారులు ఇవాళ దాదాపు ఈ మా పదవి కాలం అయిపోయి 7 నెలలు దాటింది. అయినా కానీ ఇప్పటిదాకా ఈ అధికారులు మా పెండింగ్ బిల్ల పైన ఎటువంటి స్పందిస్తలేరు. సర్పంచ్లను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై, ఈ అధికార యంత్రాంగం పైన బాధ్యత ఉన్నది. కాబట్టి మేము తెలియజేసేందుకే ఇలా పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్.